Welcome to fact check. నేను వైష్ణవి. Pushpa 2 సినిమా ప్రీమియం షోల సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన అందరికీ తెలిసిందే. మరి ఈ ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చర్చ జరుగుతోంది. ఆ కుటుంబం దీన స్థితిని నేషనల్ మీడియా కూడా హైలైట్ చేస్తోంది. చనిపోయిన రేవతి అనే మహిళ అప్పటికీ తన భర్తను కాపాడుకోవటానికి లివర్ని కూడా దానం చేసింది. తన కొడుక్కి అల్లు అర్జున్ అంటే ప్రాణం కాబట్టి ప్రీమియర్ షోకి తీసుకొచ్చింది. కానీ దురదృష్టవశాత్తు తొక్కిసలాట బారిన పడింది. ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు అల్లు అర్జున్ సహా చాలామంది ముందుకొస్తున్నా ప్రీమియం షో అల్లు అర్జున్ వస్తున్నాడని తెలిసిన తర్వాత కూడా ఆయనకున్న క్రేజ్ని బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు థియేటర్ యాజమాన్యం తీసుకోలేదు. మామూలు ప్రీమియం షో అయితే టికెట్లున్న వారు వస్తారు, కానీ అల్లు అర్జున్ వస్తున్నాడని తెలిస్తే ఇతర ఫ్యాన్స్ కూడా వస్తున్నారు. వారిని కంట్రోల్లో ఉంచడానికి తగిన ఏర్పాట్లు చేయాల్సింది, కానీ చేయలేకపోయారు. పోలీసులు కూడా ఇదే చెబుతున్నారు. అల్లు అర్జున్ లాంటి స్టార్ వస్తున్నప్పుడు క్రౌడ్ని కంట్రోల్ చేయటం కోసం థియేటర్ సిబ్బంది వల్ల కాదు. అలాంటప్పుడు కనీసం పోలీసులకి సమాచారం అన్నా ఇవ్వాల్సింది. అలా కూడా చేయలేదు. మొత్తంగా ఎవరు చేసిన తప్పో కానీ ఆ కుటుంబం మాత్రం తీవ్రంగా నష్టపోయింది. గతంలోనూ సినిమా ఈవెంట్స్లో ఇలాంటివి చాలానే జరిగాయి. అందుకే ఇప్పుడు ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలు రంగంలోకి వచ్చాయి. చాలా జాగ్రత్తలతో ఈవెంట్స్ నిర్వహిస్తుండటంతో అవి కాస్త తగ్గాయి. అందుకే ఎంతటి భారీ సభలైనా లక్షల మంది వచ్చినా చిన్న విషాద ఘటనలు లేకుండా జరిగిపోతున్నాయి. అయితే సంధ్యా థియేటర్లో జరిగింది అన్ప్లాన్డ్ కాబట్టి ప్రమాదం జరిగిపోయింది. సినీ పెద్దలంతా ఈ విషయంపై ఆలోచించాల్సిన అవసరం ఉంది అంటున్నారు. అయితే ఆ కుటుంబానికి అల్లు అర్జున్ 25 లక్షల సాయం ప్రకటించారు. ఆ పిల్లల బాధ్యత, చదువును కూడా తానే చూసుకుంటానని చెప్పారు. అయితే నిర్మాతలు కూడా ఎంతో కొంత సహాయం చేస్తున్నారు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఇంకోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఇది వారి బాధ్యత కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.